తుళ్ళూరు పెదపరిమి గ్రామాల మధ్య అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు శంకుస్థాపన. మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా విగ్రహం ఏర్పాటుకు శంకుస్థాపన కార్యక్రమానికి హాజరైన మంత్రులు నారాయణ, భరత్ నారాయణ. మంత్రి అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం మొదటగా నిర్మాణం ప్రారంభించడం సంతోషంగా ఉంది. శ్రీరాములు గారి ఆత్మత్యాగంతోనే తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం సిద్ధించింది. ప్రత్యేక రాష్ట్రం కోసం దీక్షకు దిగే ముందు నెల్లూరు జిల్లాలోనే శ్రీరాములు గారు అనేక పోరాటాలు చేశారు. శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. విగ్రహంతో పాటు ఇతర నిర్మాణాలకు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు సిఆర్డీఏ కేటాయించింది. వచ్చే ఏడాది శ్రీరాములు గారి జయంతి నాటికి విగ్రహం పూర్తి చేస్తే అమరావతిలో ఇదే మొదటి విగ్రహం అవుతుంది.
పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటిలో ఆ రోజు కంబైన్డ్ జిల్లాగా ఉన్న నెల్లూరులో వారి యొక్క పూర్వీకులు ఉండేవారు. వారు మద్రాసులో జన్మించారు. తర్వాత వారు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి రైల్వేలో జాయిన్ కావటం, తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనాలని వారు సబర్మతి ఆశ్రమంలో గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో చేరటం, అక్కడ అనేక ఉద్యమాల్లో అటు ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, క్విట్ ఇండియా కావచ్చు, వీటన్నిటిలో పాల్గొనటం, జైలుకు పోవటం. ఆ తర్వాత మన కృష్ణా కృష్ణా జిల్లాలో గాంధీ గారి యొక్క ఆశ్రమంలో తర్వాత ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి యాక్చువల్గా ఈ యొక్క స్వతంత్రం కోసం పోరాటం జరిగింది. అయితే వారు ఈ పోరాటాలు చేస్తూ హరిజనుల కోసం, హరిజనులకి దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని ఉద్యమాలు చేసి దాన్ని సాధించడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు యాభై ఎనిమిది రోజులు యాభై ఎనిమిది రోజులు నిరాహార చేసి ప్రాణాలు అర్పించారు. ఇప్పుడు వీడియోలో చాలా చక్కగా వీడియోలో చూపించడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఒక స్టాచ్యూ చేయాలని లోకేష్ గారు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పటం, ముఖ్యమంత్రి గారు వెంటనే సిఆర్డీఏకి ఆదేశించడం జరిగింది. ఆదేశించిన వెంటనే అథారిటీలో పెట్టి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఉండే ఈ స్థలాన్ని ముఖ్యమంత్రి గారే స్వయంగా దీన్ని నిర్ణయించారు దేవమని. దీన్ని వెంటనే ఇవ్వటం జరిగింది. దీన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారుకే కంప్లీట్ చేస్తామని రాకేష్ గారు చెప్తున్నారు. నిజంగా రెండు వేల పదహారుకి కంప్లీట్ చేయాలి. దానికి ఏదైతే సిఆర్డీఏ నుంచి మా సపోర్ట్ ఏం కావాలో అవన్నీ నూటికి నూరు రూపాయలు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను.